Hi, welcome back to Sranikshi vlogs. నాలా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మెయిన్లీ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అవునా కదా? అయితే వాచ్ అవర్స్ పెంచుకోవడానికి మరొక అవకాశం ఏంటంటే ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్లో మన యూట్యూబ్ వీడియో లింక్ని పోస్ట్ చేయడం వల్ల మనకి వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి. ఎందుకంటారా, మన ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉంటారుగా, వాళ్ళు అక్కడ వ్యూయర్స్ చూడటం వల్ల ఆటోమేటికల్లీ మన వీడియోకి వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి. అయితే ఏంటంటే ఎప్పుడు చేసిన వీడియోని అప్పుడే ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కానీ లేదంటే వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల మనకి వ్యూస్ అనేవి సరిగా రావు. ఎందుకంటారా, మన ఫోన్ కాంటాక్ట్లో మహా అయితే ఎవరుంటారు, ఫ్రెండ్స్ లేదంటే రిలేటివ్స్, వీళ్ళ కాంటాక్ట్స్ కదా ఉంటాయి. మనం వెంటనే స్టేటస్ పెట్టడం వల్ల ఎవరు చూస్తారు, వీళ్ళేగా చూస్తారు. మన స్టేటస్ పెట్టకపోయినా ఆటోమేటిక్గా వీళ్ళు చూసేవాళ్ళు ఎలాగో మన వాళ్ళు చూస్తారు కదా. సో ఇలా స్టేటస్ పెట్టడం వల్ల మళ్ళీ వీళ్ళే చూడటం వల్ల మన వీడియో ఇంకా కొత్త వ్యూయర్స్కి యూట్యూబ్ అనేది రికమెండ్ చేయదనమాట. అందువల్ల మనకి వ్యూస్ అనేవి సరిగా రావు. అయితే ఇలాంటి టైంలో ఏం చేయాలంటే కనీసం వన్ వీక్ ముందు చేసిన వీడియోస్ ఉంటాయి కదండి, ఆ వీడియోస్ని మనం యూట్యూబ్ అదే వాట్సాప్ స్టేటస్ కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్ పో స్టోరీలో కానీ పోస్ట్ చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, యూట్యూబ్ వ్యూస్ అనేవి మంచిగా వస్తాయన్నమాట. అయితే మనం వాచ్ అవర్స్ పెంచుకోవడానికి మంచి అవకాశం ఈ ఇన్స్టాగ్రామ్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇన్స్టాగ్రామ్లో మన యూట్యూబ్ వీడియో లింక్ని ఎలా ఇవ్వాలో చూసేద్దాం రండి. ఇందుకోసం మన యూట్యూబ్ ఏదో ఒక వీడియో తీసుకుందాం. చెప్పాను కదా, కొంచెం ముందుగా అప్పుడే చేసినవి కాకుండా ముందుగా చేసినవి ఏమైనా పెడితే బెటర్ అని.
హాయ్ ఎవ్రీవన్, ఇది మా ఎలిమెంటరీ స్కూల్ అండి.
షేర్ అని చూసారా, షేర్ చేస్తే ఆటోమేటిక్గా లింక్ అనేది కాపీ అయిపోతుంది.
డిఎస్సి పుణ్యమాని మా స్కూల్ని ఇంకొకసారి విజిట్ చేశాను. ఏదేమైనా పాత రోజులు చాలా బాగుండేవండి. ఆ జ్ఞాపకాలు, అనుభవాలు గుర్తొస్తుంటే అబ్బా, అప్పటి రోజు.
ఈ కాపీ అయినా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ప్లస్ సింబల్పై క్లిక్ చేయండి. క్రియేట్ అని వస్తుందిగా, ఈ పైన ఈ సింబల్పై క్లిక్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్ లింక్ అని ఉంటుంది, ఇదిగోండి లింక్. లేదు అంటే సెర్చ్లో మనం ఆటోమేటిక్గా చేసినా సరిపోద్ది.
చూసారా లింక్, దీనిపై క్లిక్ చేయండి. ఇందాక మనం కాపీ చేసిన వీడియోని ఇక్కడ పేస్ట్ చేయాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది పేస్ట్. చూసారా, ఆ వీడియో యొక్క లింక్ ఇక్కడ పేస్ట్ అయిపోతుంది. ఇక్కడ డన్ చేయండి. కింద చూసారా, ఓన్లీ క్లోజ్ ఫ్రెండ్సా లేదంటే your story, మన స్టోరీకి అని అడుగుతుంది. స్టోరీకి పెడదాము, అందరూ చూస్తారు. Your story చూసారుగా, ఇక్కడ your story automatically story అనేది పెట్టేశాను. ఎలా చూ ఒకసారి చూద్దాం రండి. ఎలా అంటే మనం యూట్యూబ్ లింక్ని ఇచ్చాం, ఇక్కడ ఈ లింక్పై క్లిక్ చేయగానే మన వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇదిగోండి, ఇలా వీడియో అనేది ఓపెన్ అవుతుంది.
చాలా బాగుండేవండి ఆ జ్ఞాపకాలు, అనుభవాలు గుర్తొస్తుంటే. అబ్బా, అప్పటి రోజులు ఎంత బాగుండేదో అనిపిస్తుంది, అవునా కాదా? ఏంటోనండి బాబు, పెరుగుతున్న కొద్దీ బాధ్యతలు పెరిగిపోతే హ్యాపీనెస్ తగ్గిపోద్ది. ఇప్పుడు చూసారా స్కూల్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో, వాష్రూమ్స్ ఉన్నాయి, ప్రహారీ ఉంది.
చూసారుగా, ఇలా చూసారు కదండి. ఈ విధంగా మన YouTube video ని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేయడం వల్ల ఇక్కడ వచ్చే వాచ్ అవర్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనం వాచ్ అవర్స్ అనేవి పెంచుకునేందుకు ఇదొక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.